హాయ్ అండి అందరికీ, ప్రైజ్ the lord. దేవుని నామానికి వందనాలండి. ఈరోజు మనము థామస్ గారి చర్చ్ చూద్దామండి. మేము ఇప్పుడు చెన్నైలో థామస్ గారి చర్చిలో ఉన్నాము. చర్చ్ చూడండి, చాలా పెద్దది, చాలా అందంగా ఉంది. ఒకసారి చూడండి. చర్చ్ బాగుంది కదండి. నెక్స్ట్ థామస్ గారి సమాధి చూద్దామండి. చూడండి, ఇది రియల్గా ఆయన సమాధి చేసిన ప్లేస్ అండి. అక్కడ మట్టి కూడా మాకు కనిపిస్తుంది. పైన ఆయన సమాధి ఉందండి. చూడండి, థామస్ గారి సమాధి అండి ఇది. థామస్ గారు మన భారతదేశానికి మొదటిసారిగా సువార్తను ప్రకటించడానికి వచ్చారండి. ఆయన ద్వారానే మన భారతదేశంలో క్రైస్తవం అనేది ఏర్పడింది. సువార్త జరగడం జరిగిందండి ఆయన ద్వారానే. ఇంకా ఆయన వాడిన వస్తువులు కూడా ఉన్నాయండి. అవి నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. Praise the Lord.